హాయ్ అండి, మేము గోదావరి వాళ్ళమండి. మా గోదావరిలో సంక్రాంతి చాలా బాగా చేస్తారండి. ఈ సంక్రాంతికి మా గోదావరి రండి. సంక్రాంతి గోదావరిలో ఎలా చేస్తారబ్బా అనుకుంటున్నారా? సరే అండి, మీకోసం ఒక డెమో వీడియో చేస్తానండి. అది నచ్చితే ఈ సంక్రాంతికి తప్పకుండా మా ఊరు రావాలండి, సరేనా?
తెల్లారిందో ఎలా వెలుతురే తెచ్చేసిందో ఇలా బోసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా చేదతో బావులలో గలగల చెరువులో బాతుల ఈతల కళ చేదుగా ఉన్న వేపను నమిలే వేళ చుట్ట పొగ మంచుల్లో చుట్టాల పిలుపుల్లో.
ఉదయాన్నే ఇలా చీకటితో లేసేసి భోగి మంటలు వేసేసుకుంటామండి. నేను సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఇక్కడే చదివానండి, జెడ్పిహెచ్ఎస్ స్కూల్లోనండి. వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో చదివిన వాళ్ళు ఉంటే ఒక లైక్ వేసుకోండి. వచ్చేసామండి, ఇంకా మొదలెట్టేద్దాం మన సంక్రాంతి సంబరాలు. రండి రండి చూసేద్దాం.
ఉన్నావా?
సంక్రాంతి అంటే హరిదాసులు పక్కా ఉండాలండి. వీళ్ళు లేకుండా సంక్రాంతి పూర్తే అవ్వదు. మనం ఎంత సిటీలో ఉన్నా కానీ పండగంటే పల్లెటూరు రావాల్సిందే. పల్లెటూరులోనే నిజమైన పండగ ఉంటుంది.
భోగి మంటల్లోన సంక్రాంతి ఊగి ఆడేనమ్మా, పాడి పంటల్లోన కనుమమ్మ ఊరేగి వచ్చేనమ్మా.
ఇలా తిప్పు, ఇటు మొత్తం.
నవధాన్యాలు దానం చేసేరమ్మా, గోమాతను పూజించి గొబ్బెమ్మను దీవించి ప్రకృతినే పండగలా కొలిసేరమ్మా. నీలి నింగి మబ్బులల్ల ఎగిరే పతంగులతో గాలి.
మన బసవన్నను చూసారా ఫ్రెండ్స్, ఎంత అందంగా రెడీ అయ్యాడో కదా.
భక్తి విహారం భువనాధారం సిద్ధి వినాయకం గణనాయకం.
మన బసవన్నను చూసారా ఫ్రెండ్స్, ఎంత అందంగా రెడీ అయ్యాడో కదా.
మురిసే వాకిళ్ళు, మరి పరిచే ముగ్గులు, చలి దుప్పటి కప్పిన పల్లెను చేరగ పండగ సందళ్ళు. ఓ మెరిసే ముంగిళ్ళు, తెగ విరిసే పువ్వులు, ప్రతి గడపలకు తోరణమై పూసి చూసే తిరునాళ్ళు. అందంగా ముస్తాబైన గంగిరెద్దుల జంట, హరిదాసు కీర్తనలాగా నంబిన బడునంట. శ్రమకు మోచిన పశువులకిచ్చే రైతు గౌరవాలు, సంతోషంలో మరిచిపోవునట చేదు అనుభవాలు. కళకళలాడే ఈ తెలుగు పల్లెల్లో ఇవే ఆనవాలు. గొబ్బియ్యాలో లమ్మ గొబ్బియ్యా.
భోగి రోజు ఇలా భోగి మంటల్లో వాటర్ హీట్ చేసుకొని స్నానాలు చేస్తారు. ఆ ఫీల్ చాలా బాగుంటుంది. సంక్రాంతి అంటేనే ముగ్గులు, గొబ్బెమ్మలు. అవి లేకుండా సంక్రాంతి పూర్తవుతుందా?
హాయ్ అండి, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే ఈ సంక్రాంతికి మా ఊరు వస్తారా అండి? అయినా మీరు ఈ వీడియోలో సంక్రాంతి అంటే చాలా కొంచెమే చూశారు. గోదావరి అంటేనే పిండి వంటలు కదండి. నెక్స్ట్ వీడియోలో అవి కూడా చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Please support me.